హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా పనులు చేసుకున్నామండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీరు ప్రతి వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇచ్చి వీడియో అంతా కూడా కంటిన్యూ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేము అల్లవరం వెళ్ళి స్వీట్ షాప్కి అక్కడ అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చి వచ్చామని చెప్పాను కదా. ఆ రోజు ఇలా మేము స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరో ప్లేస్కి వెళ్తున్నామండి. అమలాపురం అనమాట. అమలాపురంలోని నేను ఏ షాప్కి వెళ్ళాను అనేది అంతా కూడా చూపిస్తాను చూడండి. ఈరోజు చాలా పనులు పెట్టుకున్నామన్నమాట. మధ్యాహ్నం 2 గంటలకేమో బయలుదేరాము. అయితే అక్కడ అల్లవరంలో స్వీట్స్ తీసుకున్నాము. అలాగే 7 అలా అయిపోయిందండి. అక్కడ స్వీట్స్ తీసుకోలేదు, సారీ, అక్కడ ఆర్డర్ ఇచ్చాము. అలాగే మళ్ళీ మేము వెనక్కి రావడానికి 7 అయిందనమాట. ఇదిగోనండి, ఇక్కడ టైల్స్ షాప్కి వచ్చాము. అయితే ఇక్కడ టైల్స్ అన్నీ కూడా చూస్తున్నాం కదా, మేము ఎక్కడెక్కడ తీసుకున్నాం అనేది కూడా మీకు చెప్తాను. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్ని వెరైటీ వెరైటీ టైల్స్ ఉన్నాయి. కొన్ని అయితే మార్బుల్లో ఉన్నాయి, కొన్ని అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా మోర్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ కమోడ్సే కానీ ఈ టైల్స్ అన్నీ కూడా ఎవరికని అనుకుంటున్నారండి, మా చెల్లాళ్ళకి అనమాట. మా చెల్లాళ్ళ ఇంట్లో బాత్రూము, బయట బాత్రూమ్ ఉంటుంది, దాంట్లకి టైల్స్ లేవన్నమాట. ఇప్పుడు వాటి కోసం అనేసి షాపింగ్కి వచ్చాము. అక్కడ స్వీట్ షాపు దగ్గర ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ టైల్స్ షాప్కి వచ్చామన్నమాట. అంటే సెలెక్ట్ చేయమని చెప్పారు. మా తమ్ముడు, నేను, మా చెల్లి ముగ్గురం కూడా సెలెక్ట్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా బాత్రూమ్కి సంబంధించిన టైల్స్ అనమాట అండి. ఇందులో మనకి లుక్ బాగుండే ఏ అనేసి చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఇవి అయితే పార్కింగ్ టైల్స్ అంట మధ్యలోవి. ఈ సైడ్ అయితే కొన్ని మామూలు రూమ్ టైల్స్ ఉన్నాయి. అలాగే బాత్రూమ్కి సంబంధించిన టైల్స్ కూడా కింద ఉన్నాయి. ఇవన్నీ కూడా గోడకేస్తాం కదండి టైల్స్, అవన్నమాట. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితేని.
చాలా రకాలన్నమాట అండి. ఈ షాప్ ఎక్కడ అనేది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఏ షాప్ అనేది అమలాపురంలోని లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ కూడా ఒక క్లారిటీ అయితే వస్తాయి. ఇదిగోనండి, ఈ టైల్స్ నాకు చాలా నచ్చినాయి. బ్లూ కలర్లో కనబడుతుంది కదా, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లోని నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడూ కూడా బాత్రూమ్ టైల్స్ అనగానే మనం లైట్ కలరే సెలెక్ట్ చేసుకోవాలండి. డార్క్ సెలెక్ట్ చేసామనుకోండి, అందులోకి వెళ్ళినప్పుడు కొంచెం మనకి బాత్రూమ్ అనేసరికి చిరాగ్గా అనిపిస్తుంది. అది కూడా డార్క్గా ఉన్న ప్లేస్లోకి వెళ్ళాలంటే అసలు నచ్చదు, నాకైతే అసలు నచ్చదు. ఇలా తెల్లగా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదండి. అయితే నేను అన్నీ కూడా లైట్ కలర్లోనే బాత్రూమ్ టైల్స్ అయితే చూస్తున్నాను. ఇదిగోనండి, ఇప్పుడైతే కిచెన్ టైల్స్ అన్నమాట. కిచెన్ టైల్స్కి చూస్తున్నాం అనమాట అండి ఇవన్నీ కూడా. కిచెన్ టైల్స్ అయితే చాలా బాగా అనిపించింది, చూపిస్తాను మీకు అవి కూడా. ఇదిగోనండి ఈ టైలు చూస్తున్నారు కదా, ఆ జూట్ బ్యాగ్ అతను వెనక వైపు టైల్స్ అన్నమాట. మేము కిచెన్కి తీసుకున్నాము, సెలెక్ట్ చేసాము. కిచెన్ టైల్స్ అయితే మాత్రం చాలా బాగుంది, వుడ్ లాగా ఉందన్నమాట. ఇప్పుడు అంతా కూడా చెక్క టైపే వేయించుకుంటున్నారు కదండి. నాకైతే చాలా ఇష్టం అలా చెక్క టైపు. అలాగే వేయించాము. కొంచెం బ్రౌనిష్లో ఉందన్నమాట. కిచెన్లో కొంచెం మాపు ఆగేలాగా అనేసి అయితే కూడా ఇలా మాకు నచ్చినట్టుగానే తీసుకున్నామండి. ఇదిగోండి, ఇది కూడా చూసాము, లైట్ కలరు. అలా ఈ ఇంచుమించుగా కలర్స్ చూసామన్నమాట. కిచెన్లోకి అయితే అలాగే తీసుకున్నాము. అలాగే ఇప్పుడు మొత్తం బాత్రూమ్ టైల్స్ చూస్తున్నాము. మళ్ళీ ఇవన్నీ కూడా సెలెక్ట్ చేస్తున్నాము అనమాట. బాత్రూమ్ టైల్స్, అలాగే బయట పార్కింగ్ టైల్స్ ఇవన్నీ కూడా చూస్తున్నాము. అయితే మేము తీసుకున్నది బాత్రూమ్లకి అలాగే కిచెన్కి తీసుకున్నామండి. ఇంటి చుట్టూ ఆల్రెడీ వేసి ఉంది, అయితే అది మా చెల్లికి నచ్చట్లేదు అనమాట. అది కూడా తీయించేసి ఇప్పుడు మళ్ళీ వేరేది వేయిస్తాము అనేసి చూస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా కింద వేసి ఉన్నాయి అయితే పార్కింగ్ టైల్స్. ఇదైతే మాత్రం బాత్రూమ్ టైల్స్ అనమాట. కొన్ని కొన్ని చాలా బాగా అనిపించినాయి అండి. అన్నీ కూడా చూసాము, సరదాగా మీకు కూడా చూపిస్తున్నాను. ఈ షాప్లో అయితే మనకి క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయండి టైల్స్. ఏంటి మొత్తం మన ఇంటికి సంబంధించినవి టైల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మేము 2 బాత్రూమ్లకి టైల్స్ సెలెక్ట్ చేసాము. అలాగే కిచెన్ కూడా సెలెక్ట్ చేసాము, వుడ్ టైప్లోనమాట. చాలా బాగుంది. ఇవి మేము ఏమి వేయించాము అనేది కూడా మీకు చూపిస్తానండి నెక్స్ట్ వీడియోస్లోని. ఈరోజు అయితే మాత్రం ఇవే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది సరదాగా మీకు కూడా చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం అన్నీ కూడా టైల్స్ ఒక్కొక్క చోటికి ఒక్కొక్కలాంటివి అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. మనకి ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయన్నమాట. మన ఒపీనియన్ బట్టి, మన ఆలోచన బట్టి మనం తీసుకోవాల్సి ఉంటుందండి. చాలా బాగున్నాయి టైల్స్ అయితే మాత్రం నాకు బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చినాయి అండి అయితే మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా చూసేయండి, చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా రూమ్ టైల్స్ అన్నమాట. హాలుకి మనకి బెడ్రూమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిల్లోకి ఈ టైల్స్ నాకు భలే నచ్చినాయి అండి. కానీ నేను ఇలా చూడ్డానికి ఇష్టపడినా కానీ హాల్లో అవి కూడా లైట్ కలర్ వేయించుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం అలా లైట్ లుక్లో కనబడితేనే ఇష్టం అన్నమాట. బెడ్షీట్లు కూడా మీకు తెలుసు కదా, నేను లైట్ కలర్లోనే వాడుతూ ఉంటాను. మనం డార్క్ వేసిన దానికి లైట్ వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నాకైతే మాత్రం ఇలా లైట్ కలర్లో ఉంటేనే నచ్చుతుంది అనమాట అండి. ఇదిగో ఈ టైప్లోనైనా బాగానే ఉన్నాయి. బిస్కెట్ కలర్ చూసారు కదా, ఆ రంగులోనైనా చాలా బాగున్నాయి. అయితే మేము ఇక్కడ కూడా సెలెక్ట్ చేసేసాము. మేము అనుకున్నవన్నీ బాత్రూమ్కి అలాగే కిచెన్కి సెలెక్ట్ చేసాము. ఆ తర్వాత వచ్చి పార్కింగ్ టైల్స్ కూడా సెలెక్ట్ చేసామండి. అవి తీసుకోలేదు, నెక్స్ట్ టైం అంటే టైం లేదనమాట. మా చెల్లాళ్ళు ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఎంగేజ్మెంట్ అవుతుందని చెప్పాను కదా, టైం లేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. అందుకోసం అని ఇంటి చుట్టూ కూడా పెట్టుకుంటే టైము చాలా టైం తీసేసుకుంటుంది కదా అని అలా మొత్తం మీద అయితే కిచెన్కి బాత్రూమ్కి రెండు బాత్రూమ్లకి తీసుకొని సెలెక్ట్ చేసేసి బయలుదేరేసాం మేము. మళ్ళీ ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళామండి. అదేంటి అనేది మీకు కూడా చూపిస్తాను, చూద్దరు కానీ.
ఇక్కడ ఈ షాపింగ్ అయిపోయిందండి. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి చూడమని చెప్పండి. అలాగే మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్లో గ్రోత్ అనేది ఉంటుందండి, ఓకేనా? అలాగే ఇక్కడ మేము ఇవన్నీ చూసేసిన తర్వాత.
మళ్ళీ మార్నింగ్ నుంచి షాపింగ్ చేస్తూనే ఉన్నామండి. అంతా షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదేనండి టైల్స్ షాపు. మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో చూడండి. ఓకేనండి, ఇవన్నీ
ఇదేనండి టైల్స్ షాపు. మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో చూడండి. అలాగే మాకు ఇక్కడ సెలక్షన్ అయిపోయిన తర్వాత మరో షాప్కి వెళ్ళామండి. ఇక్కడ పెళ్లి కూతురికి ఎంగేజ్మెంట్లో ఇచ్చే టాయిలెట్ బాక్స్ తీసుకుంటున్నాం అన్నమాట. ఇవన్నీ కూడా చూసేసాము. మేము మధ్యాహ్నం బయలుదేరామండి. అన్ని షాపింగ్ అయితే చేసేసరికి దగ్గర దగ్గర 10 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం.
ఫ్రెండ్స్, ఇలానే చూస్తూ ఉండండి. ఎంగేజ్మెంట్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను వన్ బై వన్. ఓకేనండి, మిస్ కాకుండా చూడండి.